Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇది వచ్చేసి శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర టెంపుల్ దేవస్థానానికి దగ్గరలో ఉన్న గంగ గోదావరి నది. అయితే ఈ ఈ నదిలో మూడు నదుల కలయిక అనేది ఉంటుంది. అవేంటంటే ఒకటి ప్రాణహిత, గోదావరి, సరస్వతి నది. ఈ మూడు నదుల కలయికనే ఇక్కడ ఉంటుంది. అయితే దీన్ని త్రివేణి సంగమం అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ టెంపుల్ మరియు ఈ నది గొప్పతనం చాలా ఉంది కాబట్టి చాలా దూర ప్రా ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేసి దర్శనం చేసుకుంటుంటారు. ఫస్ట్లో ఇక్కడ నదిలో స్నానం చేసి దీపారాధన చేసుకొని టెంపుల్లో దర్శనం అయితే చేసుకుంటారు. మేమైతే స్నానం చేయగానే ఉదయాన్నే ఒక సిక్స్కి ఆ విధంగా వెళ్ళిపోయాము. తర్వాత మేము నదిలో స్నానం చేసేసి నదిలో ఓడిబియ్యం పోసుకున్నాము. ఎందుకంటే ఇలాంటి నది మనకు దగ్గర దగ్గర ఎక్కడగా ఉండదు. ఎందుకంటే మూడు నదుల కలయిక కాబట్టి గంగాదేవికి, గోదావరి దేవికి ఒడిబియ్యం పోద్దామని చెప్పేసి అన్నింటినీ అక్కడే తీసేసుకొని కొనుక్కున్నాను. కొని వాటిని రెడీ చేసేసుకొని స్నానం చేయగానే ఒడిబియ్యం అయితే పోసాను. అక్కడ దగ్గర టెంపుల్ చిన్నగా ఉంది, దానికి ఫస్ట్ ఓడిబియ్యం పోసేసి తర్వాత ఇక్కడ కూడా ఓడిబియ్యం పోసాను. తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, కొబ్బరికాయ వాటర్ దగ్గర అయితే కొట్టేసి నది దగ్గర కొబ్బరికాయను కూడా ఉంచుకున్నాము. ఈ విధంగా ఓడిబియ్యం పోయటం చాలా ముఖ్యము. మనము ఎక్కడికైనా నదుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ స్నానం చేసినప్పుడు ఖచ్చితంగా మనకి ఎన్ని తోస్తే అన్ని కొన్నైనా పర్వాలేదు, ఒడిబియ్యంను తీసుకెళ్ళి ఈ విధంగా గంగామాతకు మనం ఖచ్చితంగా సమర్పించుకోవాలి. ఇంతేకాకుండా గంగ దీపం కూడా వదులుకోవాలి. ఇక్కడైతే చాలా రకాల గంగ దీపాలను అయితే అమ్ముతూ ఉన్నారు, అక్కడ అవైలబుల్గా ఉండే. అయితే నేనైతే దాంట్లో నుంచి ఒకటి తీసుకొచ్చుకొని చక్కగా పూజ చేసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు పెట్టేసి దాన్ని కూడా ఈ ఈ నదిలో వదులుకున్నాము. ఇక్కడ చిన్నగా చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. వాటి దగ్గర పసుపు, కుంకుమ, అక్షంతలు వేసేసి కొబ్బరికాయ కూడా కొట్టాము. నదిలో దగ్గరగా ఉంది కాబట్టి ఆ విధంగా కొట్టేశాము. అయితే కొంతమంది మట్టితో సంవత్సరాంతం ప్రతిరోజు ఒక మట్టితో లింగం చేశారట. వాటిని ఈ నదిలో కలపటానికని తీసుకొచ్చారు. సరే, నేనైతే ఒకసారి మీకు చూపిద్దామని చిన్న పిక్ అయితే తీసుకున్నాను. మట్టితో రోజు చేసిన దానికి పూజ చేసి రుద్రవతితో హారతిచ్చేసి రోజు వస్త్రం కూడా సమర్పించుకున్నామని చెప్పేశారు వాళ్ళు. వాటిని ఇక్కడ స్నానం చేసిన తర్వాత నదిలో అయితే నిమజ్జనం చేసేశారు. మనము ఎక్కడికి వెళ్ళినా, ఏ నదికి వెళ్ళినా, ఏ టెంపుల్కి వెళ్ళినా మన కుటుంబం, మన పిల్లలు, మన ఆరోగ్యం ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి, అంతా బాగుండాలని చెప్పేసి మొక్కుకోవటం అయితే జరుగుతుంది. చూడండి, నదిలో దీపం అయితే ఈ విధంగా వదులుకున్నాం మేము. అది చక్కగా చాలా దూరం వరకు వెళ్ళింది.
చాలాసేపటి వరకు దాన్ని గమనించాము. చాలా దూరం అయితే వెళ్ళిపోయింది. తర్వాత సూర్య నమస్కారం కూడా చేసుకున్నాము. అయితే నదిలో స్నానం చేసినప్పుడు ఎవరైనా మనం స్నానం చేసిన తర్వాత కొంచెం పసుపును చేతిలో వేసుకొని గౌరీమాతను చేసుకోవాలి. మనం ఇంట్లో గౌరమ్మను ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసుకొని దానికి కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి కొంచెం రెండు పిల్ల గౌరమ్మ తల్లి గౌరమ్మ అని రెండే చేసుకుంటాం మేమైతే. దాన్ని కొంచెం మొహానికి పూసేసుకొని తర్వాత మిగిలింది మొత్తం నదిలో వదిలివేయాలి. ఈ ప్రాసెస్ ఎవరికైనా తెలియకపోతే వాళ్ళకు తెలుస్తుందని చెప్పేసి నేను ఈ విషయాన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, గంగ నీళ్ళు మనకు కావాలంటే దొరకవు కాబట్టి ఒక బాటిల్లో గంగ నీళ్ళు అంటే ఈ గోదావరి, ప్రాణహిత ఇవన్నీ నదుల నీళ్ళు అయితే కొంచెం ముందట ముందటికి వెళ్ళి ఫ్రెష్గా ఉన్న వాటర్ని బాటిల్లో తీసుకొచ్చుకున్నాను. ఎప్పుడన్నా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కానీ పూజ టైంలో కానీ వాటిని యూజ్ చేసుకోవచ్చు మనము. చూడండి, టెంపుల్లో అయితే లింగాలు ఈ విధంగా ఉన్నాయి. కాళేశ్వరుడు, ముక్తేశ్వరుడు. ముక్తిని ప్రసాదించేవాడు ముక్తీశ్వరుడు. కాలుడు అంటే యమధర్మరాజు. మనకు యమ యమ విమోచనం అనేది కలుగుతుందని చెప్పి కాలుడు ఇక్కడ ప్రతిష్ఠించి ఉన్నాడు. ఫస్ట్ కాలుడికి మనం ఏదైనా సరే పంచామృతాలతో నీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత ముక్తీశ్వరునికి అభిషేకం చేసుకోవాలని ఇక్కడైతే చెప్పారు. అయితే ఇక్కడ అభిషేకం చేసిన నీళ్లు కింద ఎక్కడికి కూడా వెళ్ళవు. మనకు త్రివేణి సంగమం అని ఇందాక చెప్పాను కదా, దాంట్లోకి మాత్రమే వెళ్తాయట వాటరు. ఎక్కడ కూడా బయటకు ఒక్క చుక్క కూడా రాకుండా ఉంటాయని పంతులు గారు అయితే చెప్పారు. ప్రపంచంలో అసలు ఎక్కడ ఏ టెంపుల్లో కూడా ఈ విధంగా ఒకే పానవట్టంపై రెండు లింగాలు అసలు ఎక్కడా కూడా లేవు. ఇది దీని స్పెషల్ వచ్చేసి ముక్తీశ్వరుడు, కాళేశ్వరుడు. అంటే మనం చనిపోయిన తర్వాత ఏదైనా యమబాధలు అనేటివి మనకు పడేది ఉన్నా కూడా ఇక్కడ మనం ముక్తిని పొందగలుగుతామంటే తర్వాత పడే బాధను ఇక్కడ ముక్తి పొందవచ్చు అని చెప్పేసి ఇక్కడ పంతులు గారు అయితే వివరించడం జరిగింది. టెంపుల్ అయితే చాలా పెద్దగా చాలా చక్కగా ఉంది. ఎంత తిరిగినా అసలు ఇంకా టెంపుల్ కంప్లీట్ అవ్వట్లేదు. చుట్టూరుగా అన్ని విగ్రహాలు, హనుమంతుడిది, అన్నపూర్ణాదేవిది, అదేవిధంగా కాలభైరవ స్వామిది, రకరకాల విగ్రహాలు అయితే ఉన్నాయి. తర్వాత ఇది వచ్చేసి సరస్వతి మాత దేవి ఆలయాలు కూడా ఇక్కడ చిన్న చిన్నవిగా ఉన్నాయి. అన్నీ కంప్లీట్ అయిన తర్వాత పూజ కూడా చేసుకున్నాం మేము. అయితే అభిషేకం పాలు తీసుకొచ్చుకొని అభిషేకం చేశాను. అభిషేకం చేసేటప్పుడు చాలా రష్ ఉంది కాబట్టి వీడియో తీయటం అయితే కుదరలేదు. నేను ఇందులో పెట్టిన వీడియో ముందు రోజు దర్శనానికి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం తీసుకున్నాను. దాన్ని మీరు కూడా చూసేసి మీకు కూడా పుణ్యం వస్తుందని చెప్పేసి ఇందులో నేను నిక్షిప్తం చేశాను.
అంత దూరం టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళు ఈ విధంగానైనా చూడవచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఆ వీడియోను ఇందులో కలిపేశాను. తర్వాత పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మేమైతే ఉసిరి చెట్టు దగ్గరకు వచ్చేసాను. ఉసిరి చెట్టు దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తులు పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాను. నేను మూడు వందల అరవై ఐదు వత్తుల్ని ఇంటి దగ్గరనే తడుపుకొని ఒక బాక్స్లో పెట్టి తీసుకొచ్చాను. చాలామంది అంటే చాలామంది ఇక్కడికి వచ్చేసి చుట్టూరుగా కూర్చుని ఎవరికి తోచిన వాళ్ళు వత్తులు పెట్టేసుకొని పూజ చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ ముగ్గుతో ఇష్టం వచ్చిన ముగ్గు వేసేసి దాని మీద పసుపు కుంకుమ పెట్టి మనకి ఎన్ని వీలైతే అన్ని దీపాలు వెలిగించుకొని మొక్కుకొని వెళ్తున్నారు. అయితే నేనైతే చిన్న చిన్న ప్రమిదల్లో ఒక ఐదు వరకు దీపాలు వెలిగించాను. తర్వాత ముప్పై మూడు వత్తులని వేసి రెండు దీపాలు వెలిగించాను. అంటే ముప్పై మూడు ముప్పై మూడు అరవై ఆరు అవుతాయని చెప్పేసి అన్నీ ఒకే చోట పెట్టేసి వెలిగించాను. ఆ వత్తులు కూడా ఏ విధంగా చేయాలనేది కూడా నేను వీడియోను అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చూసినట్టయితే వత్తులు అన్నీ చక్కటి వీడియోలు నా ఛానల్లో అయితే ఉంటాయి. అంతేకాకుండా కార్తీక పురాణం కూడా రోజు ఒక అధ్యాయం కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ నుంచి వినని వాళ్ళు కానీ విందామని అనుకునే వాళ్ళు కానీ అందులో వినవచ్చు. ఇక్కడ వత్తులు పెట్టుకునే దగ్గర నేను గమనించిన విషయం ఏంటంటే, చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, చూడండి నా పక్కన కొంతమంది వత్తులు పెట్టుకుంటున్నారు. మూడు వందల అరవై ఐదు వత్తులు తీసుకొచ్చుకొని ఒక చోట చిన్న ప్రమిద తీసుకొని దాంట్లో పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. కొద్దిసేపు ఉండేసి వెళ్ళిపోతున్నారు. కానీ ఆ తప్పు ఎవ్వరూ కూడా చేయకూడదు. తెలిసి తెలియక చేస్తే అది ఏం కాదు, కానీ తెలిసి మాత్రం తప్పు చేయకూడదు. మనం ఏ వత్తులు వెలిగించుకున్నా కొంచెం పెద్ద కంచోలే తీసుకోవాలి పెట్టుకోవటానికి. ఒకవేళ మనం అవి తీసుకెళ్ళకపోయినా ఏ టెంపుల్లో అయినా ఒక పక్కన అలాంటి కంచోలలు ముట్టించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వదిలేసి వెళ్ళినవి చాలా ఉంటాయి. వాటిని తీసుకొచ్చి దాంట్లో మధ్యలో పెట్టి పసుపు కుంకుమ పెట్టేసి ఆ వత్తులను వెలిగించుకోవాలి. అయితే ఇక్కడ పెద్దవాళ్ళు ఇంత ఏజ్ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకి అసలు సరిగ్గా తెలియనట్టుంది, వెలిగించుకొని కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయారు. కానీ అలా చేయకూడదు. అవి మొత్తం కాలేంత వరకు మనం అక్కడే ఉండాలి. ఎందుకంటే వాటిని కలుపుతూ ఉండాలి. కలపకపోతే కింద మొత్తం కాలకుండా అలాగే ఉండిపోతాయి. వాటిని మొత్తం కాలేంత వరకు మనం ఒక స్టిక్ కానీ అగరబత్తి కానీ ఏదో ఒకటి తీసుకొని వాటిని మొత్తం కలుపుతూ ఉండాలి. ఇవైతే నేను ఉసిరి చెట్టు కింద వెలిగించుకున్న దీపాలు. నా పక్కన కొంతమంది వచ్చేసి ఇలా వెలిగించుకుంటూ ఉన్నారు. వత్తులు చాలా ఎక్కువగా ఉన్నాయి, ప్రమిద మాత్రం చిన్నగా ఉంది. అయితే మనం ఈ వత్తులు మూడు వందల అరవై ఐదు వత్తుల్ని వెలిగించుకున్నప్పుడు వాటిని టోటల్గా మొత్తం కాలిపోయేంత వరకు, అంటే భస్మం అయ్యేంత వరకు అక్కడే ఉండి ఒక అగరబత్తితో కానీ దేంతోనైనా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా కలిపిన తర్వాత మంట మొత్తం పోయిన తర్వాత పొగ అనేది బయటకు వస్తుంది కదా, ఆ పొగ అనేది బయటకు వెళ్ళకుండా దానిపైన చిన్న ప్రమిదను మూత మూసేయాలి. అలా చేయటం చాలా ముఖ్యము. ఆ విధంగా మూత పెట్టిన తర్వాత మనం పసుపు, కుంకుమ, అక్షంతలు దానిపైన వేసి కృష్ణార్పణం అని చెప్పుకోవాలి. ఇలా అయితే నేను చేస్తాను కాబట్టి తెలియక మీరు ఆ విధంగా చేస్తారేమోనని ఈ సూచన అయితే నేను ఇస్తున్నాను. తెలియక చేసింది తప్పు కాదు, తెలిసి చేస్తేనే తప్పు. నెక్స్ట్ టైం మూడు వందల అరవై ఐదు వత్తులు పెట్టుకునేవారు ఈ టిప్పు ఖచ్చితంగా ఫాలో అయ్యి ఈ విధంగా చేసుకోండి. ఈ టెంపుల్కి చాలా మంది అయితే వస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి చా అంటే హెల్త్ సహకరించకపోయినా నడుముకు బెల్ట్ ఆ విధంగా వేసుకొని కూడా వచ్చి పూజలు చేసుకుంటున్నారు. చూడండి, ఇక్కడ లక్షా ఒత్తుల ప్రోగ్రాం అయితే ఒకరు చేసుకుంటున్నారు. లక్షా ఒత్తుల్ని కంచులలో తడిపి పెట్టుకున్నారు. పంతులు గారు పూజ అయితే వీళ్ళకి చెప్తున్నారు. వీళ్ళు చాలాసేపు ఈ పద్మాలు కొట్టుకున్నారు. ముగ్గు కనబడుతుంది కదా, వాటిని కొట్టడానికి దాదాపు వన్ అవర్ వరకు టైం పట్టింది వాళ్ళకు. తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశారు. దాదాపు అది రెండు మూడు గంటల వరకు టైం పట్టింది వాళ్ళకు ఆ పూజ చేసుకోవటానికి. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే శని పూజలు ఖచ్చితంగా చేపిస్తారు. అదేవిధంగా రాహుకేతు పూజలు కూడా చేయిస్తూ ఉంటారట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు. ఈ టెంపుల్లో పెద్దగా పారిజాతం చెట్టు ఉంది. అదేవిధంగా ఉసిరి చెట్లు ఒక రెండు మూడు వరకు ఉన్నాయి. అదేవిధంగా మనకు మేడి చెట్టు, మేడి చెట్టు అంటే దత్తాత్రేయ స్వామి ప్రతిరూపం అంటారు, అది కూడా ఉంది. మాకైతే దత్తాత్రేయ స్వామి అంటే చాలా ఇష్టం కాబట్టి నేనైతే అక్కడికి వెళ్ళి ఒక ఐదు దీపాలు వెలిగించుకున్నాను. దత్తాత్రేయ స్వామికి పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రము, పూలు పెట్టేసి ఒక కొబ్బరికాయ కూడా కొట్టేసి తర్వాత అక్కడ పూజ కంప్లీట్ చేసుకొని ఒక ఫోటో అయితే దిగాము. మనకు దత్తాత్రేయ స్వామి అంటే గురువుతో సమానము. ఈ దత్తాత్రేయ స్వామిది గానగాపూర్లో ఉంటుంది టెంపుల్. అది కూడా చే వెళ్ళాం మేము. చాలా బాగుంటుంది టెంపుల్. మనం అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అదేవిధంగా ఏదైనా గాలి సోకిన వాళ్ళు కానీ, పిల్లలు పెద్దలు ఎవరైనా చెప్పిన మాట వినకుండా మొండికేస్తూ ఉంటారు కదా, వాళ్ళని తీసుకెళ్ళటం చాలా ముఖ్యం. అక్కడికి వెళ్తే పిల్లలు అనేది మొండి అనేది తగ్గిపోయి చెప్పిన మాట వింటారు. చూడండి, దత్తాత్రేయ స్వామికి మేమైతే పూజ అయితే చేసుకుంటున్నాము. ఈ విధంగా మేము కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి మా మ్యారేజ్ డే అయితే ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నాము. కొంతమందికి అయితే స్వీట్లు పంచిపెట్టాము. ఆ వీడియో అయితే ఏం తీసుకోలేదు నేను. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టెంపుల్స్కి సంబంధించిన వీడియోస్ సామాన్యంగా ఉండవు కదా. ఇలాంటివి మనం అంత దూరం వెళ్ళి చూడలేకపోయినా ఈ యూట్యూబ్ ఛానల్లో అయినా సరే చూడటానికి వీలుంటుంది కాబట్టి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe Sathwika Kitchen and Vlogs. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.